అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone six three zero nine two nine seven one five eight.
అందరికీ నమస్తే అండి. కృష్ణానదిలో ప్రకాశం బ్యారేజ్ దగ్గరకు బోట్లు కొట్టుకొచ్చాయి కదా, అప్పుడు సెప్టెంబర్ రెండు మూడు తేదీల్లో వరదలు వచ్చినప్పుడు ఆ బోట్లు తీయడానికి అసలు వీలు పడట్ల. పాపం plan one, plan A, plan B, plan C, plan D ఎన్ని ప్లాన్లు వేస్తున్నా సరే అవ్వట్ల. సో అంటే ఒక మేబీ అసాధ్యం కాకపోవచ్చు, కాకపోతే కష్టమవుతుంది. ఎంత కష్టం అంటే రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఫస్ట్ ప్లాన్లో భాగంగా ఒక పెద్ద భారీ క్రేన్ని తీసుకొచ్చి దానికి ఆ బోట్లను కట్టి పైకి తీయాలనుకున్నారు, అవల. దానివలన సాధ్యం కాదు అని తేలిపోయింది. ఎందుకంటే ఒక్కొక్కటి ముప్పై నలభై టన్నులు బరువు ఉన్నాయి, ఎక్కడ అవుద్ది? సో దాంతో అది అవల. సెకండ్ ప్లాన్లో భాగంగా, ప్లాన్ బిలో భాగంగా కొంతమంది గజేతగాళ్ళు ప్లస్ వాళ్ళందరూ కిందకి దిగి ఆ బోట్లను కొన్ని ముక్క ముక్కలు చేయాలి, దాన్ని కట్ చేయాలి, అవి నీటిలో ఉండంగానే ఆ భారీ బోట్లను కట్ చేయాలనుకున్నారు. కట్ చేసి ముక్క ముక్కలు చేసి అప్పుడు వెయిట్ తగ్గుద్ది కదా, అవి క్రేన్ల ద్వారా పైకి ఇచ్చేయాలి, బయటకి ఇచ్చేయాలనుకున్నారు. అది కూడా అవ్వల, కట్ అవ్వట్ల. ఒక రోజంతా ప్రయత్నించారు కానీ రిజల్ట్ రాలా. సో ఇంక దీనివలన కూడా కాదని చెప్పి ప్లాన్ సికి వెళ్ళారు. ప్లాన్ సి ఏంటంటే కాకినాడ నుంచి కొంత టీమును రప్పించారు. కాకినాడలో ఉంటారు కదా, ఈ కాకినాడ పోర్ట్ దగ్గర ఉంది ఒక టీం, నిపుణుల టీం ఉంది. ఆ నిపుణుల టీంని రప్పించి వాళ్ళు ఏం చేశారంటే ఈ భారీ ఈ బోట్లను ఒడ్డుకి లాగడానికి, ఒడ్డుకు తీసుకొచ్చేలాగా ప్లాన్ చేశారు. అది మొన్న శనివారం శుక్రవారం అలా ట్రై చేశారు, అది అవల. సో ఇప్పుడు ప్లాన్ ఫోర్ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. నాలుగో ప్లాన్ ఈరోజు ఈరోజు నిన్నటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నారంట. నిన్న ఈరోజు జరుగుతున్నాయి ప్లాన్ ఫోర్. ఇది కూడా ఫెయిల్ అయితే ఇంకో ప్లాన్కి వెళ్తారేమో. సో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అవి ముప్పై నుంచి నలభై టన్నులు బరువు ఉన్నాయి కదా, సో దానికి మించిన బరువున్న వేరే బోట్లను తెప్పించారు. దానికి మించి బరువున్నవి తెప్పించి, అంటే యాభై టన్నులకు పైగా బరువున్న కొన్ని ఐరన్ బోట్లు, భారీ బోట్లను తెప్పించి ఈ బోట్లను ఆ బోట్లకు కడుతున్నారు. ఇనుప ఇనుపు ఉంటాయి చూడండి, ఐరన్ మనకి కరెంటు తీగలు భారీగా ఉంటాయి చూడండి, దాన్ని ఏమంటారంటే ఇక్కడ ఏదో రాశారు, ఇనుప గడ్డర్లు, ఐరన్ గడ్డర్స్ ఉంటాయి కదా. సో దాంతో రెండు బోట్లను ఈ అక్కడ ఉండిపో నిలిచిపోయిన బోట్లను కొత్తగా తెప్పించిన బోట్లను కట్టి దాని ద్వారా లాగుతున్నారు. అవి పవర్ బోట్లు అనమాట, దాని ద్వారా లాగుతున్నారు.
సో అవి ఇవి కదిలితే సక్సెస్ అవుద్ది, అలా లాగి ఏదో ఒక ఒడ్డుకు తీసుకెళ్తారు. ఇవి వెళ్తే సక్సెస్ అవుద్ది ఈ ప్లాన్, లేకపోతే ఇది కూడా ఫెయిల్ అవుద్ది. ఇది కూడా ఫెయిల్ అయితే ఇంకా విదేశీయులను రప్పించాలి, విదేశీ ప్లాన్లు ఏవో అమలు చేయాలి. లేదంటే ముంబైలో ముంబై పోర్ట్లో కొంచెం బలమైన దీనికి సంబంధించిన సాంకేతిక ప్రక్రియ ఉంటే వాళ్ళని తీసుకురావాలి. ఎందుకంటే ఈ రెండు ఈ మూడు బోట్లు అక్కడే ఉండిపోయిన కారణంగా కొన్ని రోజులుగా అక్కడ పిల్లర్స్ ఎంత మేరకు ధ్వంసమయ్యాయి, దాన్ని ఏం చేయాలి, గేట్లు ఏమయ్యాయి, గేట్లను ఏమైనా రిపేర్ చేయాలా, ఇదంతా కూడా అర్థం కావట్లే. సో అంటే అది బాగా ఇబ్బందిగా మారింది. చూసారా, అది మేబీ అది రాజకీయ పొలిటికల్ ఇంటెన్షన్ ఉందో లేదో, ఏ పార్టీ వాళ్ళు వేశారనేది మనం పక్కన పెడితే దానివలన వచ్చే ఇబ్బందులు చూడండి. అంత బరువున్న బోట్లు రావడం కారణంగా ఒక పెద్ద ప్రమాదం నుంచి అయితే తప్పించుకున్నాం. ఒకవేళ ఆ బోట్లు నేరుగా వచ్చి గేట్ను గుద్ది గేటు పగిలిపోతే నీళ్లు పొలోమని కిందకు వచ్చేసేవి. అప్పుడు విజయవాడ నగరాన్ని ఎవరు కాపాడలేరు. లేదు ఆ పిల్లర్స్కి గుద్దిన పిల్లర్స్ కూడా పగిలిపోయేవి. పిల్లర్స్ పగిలిపోతే ఇంకా అస్సలు ఇంపాసిబుల్ అనమాట, ఆ నీటిని ఎవరు ఆపలేరు. సో ఒక పెద్ద ప్రమాదమే తప్పింది విజయవాడ నగరానికి. సో ఆ ప్ర అంతటి దానికి కారణమైన బోట్లు తీయడానికి ఇప్పుడు చాలా తిప్పలు పడుతున్నారు. సో ఇది ఇప్పటికైనా సక్సెస్ అవుద్దా లేదంటే ఇంకా ఏమైనా వేరే ప్రక్రియకి వెళ్తారేమో చూడాలి. Thank you.